Hi friends, good morning. నా పేరు రామేశ్వర్ ఫ్రమ్ మంచిర్యాల. మీకు ఈరోజు హార్ట్ అటాక్ ఎలా వస్తుందనేది డాక్టర్లు చెప్తే అనుభవపూర్వకం కాదు, వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్తారు. యాజ్ ఏ పేషెంట్గా నాకు హార్ట్ అటాక్ ఎలా వచ్చింది, నేను దాన్ని ఎలా హాస్పిటల్కి వెళ్ళి తర్వాత క్యూర్ అయిన విషయాలు మీకు చెప్తాను. కొంచెం విచిత్రంగా ఉంటుంది కనుక ఫ్రెండ్స్ జాగ్రత్తగా వినండి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి నేను సంకల్పించాను. సరే, సమయం వృధా కాకుండా విషయంలోకి వస్తే, నాకు హార్ట్ అటాక్ రావడం అనేది మొదలు సిమ్టమ్స్ ఏమిటంటే, లోవర్ జా అంటే కింది దవడ, ఇది ఈ ప్రాంతం చాలా లాగడం, ఎంత దారుణంగా లాగడం అంటే పళ్ళు ఊడిపోయినాయేమో లూజ్ అయిపోయి అన్నంత లాగి, తర్వాత చెస్ట్ కొద్దిసేపు 1 మినిట్ లోపలనే, ఓ హాఫ్ మినిట్ 1 మినిట్ లోపల చెస్ట్ టైట్ అయిపోయి ఇక్కడ మధ్యలో పట్టుకున్నట్టు అయిపోయి మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అంతనే వదిలేయడం, ఈ విధంగా జరిగింది. ఆ దవడ లాగినప్పుడు ఉన్న సెన్సేషన్ మొదటగా నేను ఇది పెరాలసిస్ ఏమో అనే డౌట్తో ఈ పైన ప్రాంతంలో గిచ్చుకొని చూసుకొని స్పర్శ ఉందా లేదా అని చూసుకోవడం, పైన కూడా గిచ్చి చూడడం వల్ల స్పర్శ ఉంది అని డిసైడ్ అయిన తర్వాత మళ్ళీ ఇది హార్ట్ అటాక్ కావచ్చు, ఇది పెరాలసిస్ కాదు అని డిసైడ్ చేసుకొని 1 మినిట్లో మళ్ళీ క్యాజువల్గా తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత నేను యథావిధిగా నా డ్యూటీకి వెళ్ళిపోయాను, ఎలాంటి సమస్య రాలేదు. ఇది మధ్యాహ్నం వచ్చింది. మళ్ళీ తర్వాత నైట్లో ఒక 3 గంటలు, 1 నుంచి 3 గంటల వరకు ఒక 2 అవర్స్ ఇదే విధంగా రావడము తగ్గడము రావడము తగ్గడం జరగడంతో కన్ఫామ్గా ఇది హార్ట్ అటాక్ అనే కన్ఫర్మ్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అయితే ఈ హార్ట్ అటాక్ అనేది అందరు ఏ విధంగా చెప్తారంటే, లెఫ్ట్ సైడ్ చేయి గుంజడము, మెడ గుంజడము, లెఫ్ట్ సైడ్ చెవు గుంజడము, లేదా చెమటలు రావడము, ఊపిరి ఆగిపోయినట్టుగా అయిపోయి కింద పడిపోవడము, ఇలాంటి ఏ సిమ్టమ్స్ కూడా నాకు లేవండి. ఓన్లీ దవడ లాగడము, చెస్ట్ టైట్ అవ్వడము, ఒక 1 మినిట్లో వదిలేసిన తర్వాత మళ్ళీ వెరీ క్యాజువల్గా నాకు ఎలాంటి ఏదో సమస్య వచ్చింది అనే సెన్సేషన్ కూడా లేకుండా మళ్ళీ వెరీ క్యాజువల్గా అయిపోయాను. ఆ తర్వాత మళ్ళీ ఒక 5 ఫ్లోర్స్ నేను డ్యూటీ చేసే ప్రాంతంకి ఎక్కాల్సి ఉంటుంది. మామూలుగా వెళ్ళి డ్యూటీకి వెళ్ళి 5 ఫ్లోర్స్ ఎక్కి డ్యూటీ చేసుకొని మళ్ళీ దిగి వచ్చి ఎందుకైనా మంచిది హాస్పిటల్కి వెళ్దాము అని హాస్పిటల్కి వెళ్ళి కార్డియాలజిస్ట్కు చూపించుకుంటే ఆ మేడం గారు ఏం చెప్పారంటే, ఏమండి మీకు రాత్రే సీవియర్ స్ట్రోక్ వచ్చింది, అదృష్టం మీది, మీకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, అర్జెంటుగా మీకు ఆపరేషన్ చేస్తే తప్ప మీకు వెరీ సీరియస్ అండి అని చెప్పింది. అదేంటి మేడం, నేను క్యాజువల్గా ఉన్నాను కదా, ఇప్పుడే నేను 5 ఫ్లోర్స్ ఎక్కి దిగి వచ్చాను అంటే, అది మీ అదృష్టం తప్ప ఏం చేయలేమండి అని చెప్పి సింపుల్గా చెప్పేసింది. అయితే దానిలో చూస్తే మెయిన్ పరీక్షల్లో ఈసీజీ అంత కన్ఫామ్ కాదండి. ఈసీజీ జస్ట్ ఒక చెప్పడానికే పనిచేస్తుంది తప్ప అది ఎక్స్పీరియన్స్ డాక్టర్లు అయితే మాత్రమే ఈసీజీ ద్వారా ఈయనకు హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పగలుగుతారు. 2D echo కానీ ట్రోపోటెస్ట్ ద్వారా మాత్రమే 100% నిర్ధారణ అవుతుందండి. ఈ విధంగా నాకు వచ్చిన హార్ట్ అటాక్ సరే ఎవరికైనా వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇది కూడా హార్ట్ అటాక్ లక్షణాలే. లోవర్ జా గుంజడము మరియు చెస్ట్ పట్టేసినట్టు అవ్వడం, చెస్ట్లో పెయిన్ రావడం లేదండి, చెమటలు లేవు, నీరసం లేదు, వచ్చిన తర్వాత కూడా నీరసం లేదు, ఇబ్బంది లేదు. అందుకోసమనే ఈ వీడియో ప్రత్యేకంగా చేయడం ఎందుకంటే చాలామంది నాకేం కాదులే, నేను హెల్తీగా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను అని అనుకుంటారు. ఈ విధంగా వచ్చిన హార్ట్ అటాక్, ఈ విధంగా వచ్చిన పెయిన్ కూడా హార్ట్ అటాకే, 100% హార్ట్ అటాకే. నాకు కూడా సీవియర్ అటాక్ అయింది. అదృష్టవశాత్తు నా యొక్క ఆహారపు అలవాట్లే కానీ లేదా నా బాడీలో ఉన్న రెసిస్టెన్స్ ఏదో మొత్తానికి భగవంతుని దయను మొత్తానికి బయటపడ్డం కానీ ఇది సివియర్ అండి. ఆ తర్వాత మా నెక్స్ట్ అంటే వెరీ రీసెంట్గా ఒక ఇద్దరు మిత్రులను కూడా కోల్పోవడం జరిగింది ఇదే హార్ట్ అటాక్తో. కొంత నెగ్లెన్స్ చేశారు వాళ్ళు, అంతే. ఆ నెగ్లెన్స్ వల్ల కొద్ది గంటల్లోనే వాళ్ళు ఈ హార్ట్ అటాక్ బారిన పడి చనిపోవడం జరిగిందండి. వాళ్ళు చనిపోయిన దాని విషయమై నేను మీకు ఈ విషయం అందరికీ తెలియజేస్తే కనీసం ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో హార్ట్ అటాక్ నాకు ఎలా వచ్చింది, దీనికి మీరు కూడా ఎలా స్పందించాలి అనే విషయమై మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ తర్వాత యాజ్ యూజువల్ నేను కిమ్స్కి వెళ్ళానండి. కిమ్స్లో చాలా మంచి డాక్టర్ గారు, senior most cardiologist doctor Padmanabhan TNC గారు యాంజియోగ్రామ్ ద్వారా స్టంట్ వేశారు. ఇంకొక విషయం మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం, అందరూ హార్ట్ అటాక్ చెప్తారు. ఈ స్టంట్ వేసిన తర్వాత జరిగే లక్షణాలు ఇప్పటికి ఎవరు నాకు చెప్పారు, నాకు కూడా తెలియదండి. స్టంట్ వేయగానే బయటకు తీసుకురాగానే విపరీతమైన షివరింగ్ అండి, 45 minutes to 1 hour. ఆ షివరింగ్ తట్టుకోవడం కూడా చాలా కష్టం. బాడీలో నా బ్రెయిన్ అండ్ నెక్ ఈ రెండే నా కంట్రోల్లో ఉన్నాయి, మిగతా బాడీ మొత్తం దేనికి అదే షివరింగ్ కావడము, ఊగిపోవడం జరిగింది. 45 minutes తర్వాత కంట్రోల్ అయింది. మంచి డాక్టర్లు అందుబాటులో ఉన్నందువల్ల కిమ్స్లో నాకు చాలా మంచి ట్రీట్మెంట్ దొరికింది, స్టంట్ వేశారు. ఇప్పుడు హ్యాపీగా హెల్తీగా తయారవుతున్నాను. ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకోవడం ఎందుకంటే ముందు జాగ్రత్తగా నాకు చెస్ట్లో పెయిన్ వస్తేనే హార్ట్ అటాకు లేదా చెయ్యి గుంజుతూనే హార్ట్ అటాక్, మెడ గుంజుతూనే హార్ట్ అటాక్ అనేది తప్పుడు సమాచారం అండి. అది కూడా ఒక విధమైన సిమ్టమ్ కావచ్చు. అది కూడా ఒక విధమైన సిమ్టమ్. ఆ విధంగా వచ్చిన వాళ్ళకు డైరెక్ట్ తెలుస్తుందండి. మరొక విషయం ఏంటంటే, ఎవరైతే షుగర్, డయాబెటీస్ ఉంటారో వాళ్ళకు హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఏర్పడవు. హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, మీకు నొప్పి ఉండదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీకు ఆటోమేటిక్గా డాక్టర్లు మీకు హార్ట్ అటాక్ వచ్చింది, మీరు ఇక్కడికి రావడం మీ అదృష్టం అని చెప్తారు తప్ప, అది ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ప్రాణాలు పోయే అవకాశం ఉందండి. Thank you friends. ఇందుకోసమే మీకు ఈ వీడియో ద్వారా నాకు జరిగిన అనుభవాన్ని మీకు షేర్ చేయడం జరుగుతుంది. Thank you, thank you friends.